Hi friends, welcome to my channel SM Bricks. Friends, మీరు చూస్తున్న tractor Mahindra 575 front loader అండి, 2006 మోడలు. ఇప్పుడైతే ఈ tractor అమ్మకానికి కలదు, దీన్ని అయితే అమ్మివేస్తామండి. మేమైతే గత 3 సంవత్సరాల నుంచి దీన్ని అయితే ఉపయోగించామండి. తర్వాత జేసీబీ కొనడం జరిగింది. దీనికి పెద్దగా అయితే వర్క్ లేదు, అందునిమిత్తమే ఈ వీడియో పెట్టడం జరిగింది. దీన్ని అయితే అమ్మివేస్తాం. దయచేసి ఈ వీడియో ఎవరికన్నా ఇటుకబట్టి వారికి షేర్ చేయండి, వారికి ఉపయోగపడుతుంది. ఇటుకబట్టి అనే కాదండి, ఎవరికన్నా ఇసుక లోడింగ్కి, మెటల్ లోడింగ్కి, కంకర లోడింగ్కి, తడిమట్టి లేదా పొడిమట్టి లోడింగ్ కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. లోడ్ అయితే బాగా పడుతుంది. దీని వర్కింగ్ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ చాలా ఉన్నాయండి, ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడవచ్చు. ఇదైతే హైట్ 13 అడుగులు వేస్తుంది. మేమైతే దీన్ని ఇటుక తీసే మిషన్లో మట్టి వేయడానికి అయితే ఉపయోగించేవారమండి. అలాగే ఇటుక ఆరిపోయిన ఇటుక, ఎండిన ఇటుకని తెచ్చి ఆమె కాడ లోడ్ అలాగే అన్లోడ్ చేసేవాళ్ళము, దాన్ని కూడా ఉపయోగించేవాళ్ళము. పని అయితే చాలా బాగా చేసేదండి ఇది. మాకు జేసీబీ ఉండడం వల్ల దీనికైతే పెద్దగా వర్క్ ఉండట్లేదు. ఈ విధంగా మేము మిషన్లో దీన్ని మట్టి వేసేవాళ్ళము. హైట్ అయితే 13 అడుగులు వేస్తుంది. దీని పవర్ స్టీరింగ్ కూడా ఉందండి, పవర్ స్టీరింగ్ కూడా ఫిట్ చేయించాము. చాలా బాగా అయితే మూవ్ అవుతుంది. దీన్ని ప్రజెంట్ వీడియో చూడవచ్చు ఇప్పుడు మీరు. ప్రజెంట్ అయితే ఈ విధంగా ఉందండి. మొన్నటిదాకైతే వర్క్ చేసాము, మాకు సీజన్ అయితే అయిపోయింది, అందునిమిత్తం మేము పక్కన పెట్టేసాము. దీని టైర్లు కూడా ఎదర మార్చడం జరిగింది. అలాగే రేడియేటర్ కూడా కొత్తదండి, మీరు చూపిస్తాను మీకు. ఎక్కడైతే లీకేజ్ లేదండి, ఆయిల్ లీకేజ్ ఏమీ లేదు. వర్క్ అయితే చాలా బాగా చేస్తుంది. మీరు వచ్చి ట్రయల్ వేసి చూసి తీసుకోవచ్చు. ఇది చూడండి, రేడియేటర్ అయితే కొత్తదండి, కొత్తది వేయించాము. అలాగే టైర్లు కూడా మార్చామండి, వ్యాన్ టైర్లు అయితే వేయించాము. దీనికైతే పవర్ స్టీరింగ్ కూడా ఉంది, చాలా బాగా మూవ్ అవుతుంది, బాగా కట్ అవుతుంది. ఇదైతే పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ఉందండి. ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి తాడేపల్లిగూడెంలో అయితే ఉంది. మీరు వచ్చి చూసుకోవచ్చు, ట్రయల్ వేసి తీసుకోవచ్చు. అలాగే స్క్రీన్ మీద కనబడుతున్న ఫోన్ నెంబర్ కూడా ఫోన్ చేయవచ్చు, లేదా వాట్సాప్ చేయవచ్చు, నేను డీటెయిల్స్ ఇస్తాను. అలాగే మా దగ్గర ఇటుక తీసే మిషన్లు కూడా 2 మిషన్లు ఉన్నాయండి, అవి కూడా అమ్మివేస్తాము. ఎవరికైనా అవసరమైతే కాల్ చేయండి, నేను డీటెయిల్స్ ఇస్తాను. ఈ లోడర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. దీనికి బాయినెట్ కూడా ఉంది, తీసేసి పక్కన పెట్టాము, అది కూడా వేసి ఇవ్వడం జరుగుతుంది. ఇటుక బట్టీలో అయితే ఇటుక తీసే మిషన్లో మట్టి వేసుకోవడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది తడిమట్టి మిషన్లో వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. దీనికైతే లివర్ సెట్ కొత్తదని చూపిస్తాను మీకు. అలాగే హైడ్రాలిక్ పంప్ కూడా కొత్తది వేయించాము, 2021 మోడలు. దీనికైతే బోర్ కూడా చేయించామండి. బోర్ చేయించి అయితే 5 నెలలు పూర్తయింది. ఇంజిన్ కూడా చాలా బాగుందండి. ఆయిల్ మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది. రీసెంట్గా అయితే బోర్ చేయించామండి. అలాగే చూడండి, ఇదైతే మీకు చూపిస్తాను. దీని టైర్లు కూడా మార్చామండి, ఫ్రంట్ టైర్లు అయితే మార్చాము. అంతకుముందు అయితే tractor ఫ్రంట్ టైర్లు ఉండేవి, తర్వాత అయితే మార్చి వ్యాన్ టైర్లు అయితే వేయించాము. చూడండి, ఇదైతే లివర్ సెట్ అండి, దీన్ని డిస్ట్రిబ్యూటర్ కూడా అంటారు. ఇదైతే కొత్తది వేయించాము.
ఎక్కడైతే ఆయిల్ లీకేజ్ అయితే ఉండదండి, చాలా బాగా పనిచేస్తుంది మీకు. తడిమట్టి మేము ఎక్కువగా ఉపయోగించే వాళ్ళు తడిమట్టికి, అంటే మిషన్లో ఇటుక తీసే మిషన్లో మట్టి అయితే వేసేవాళ్ళము. అలాగే ఇటుక రాయి కూడా తెచ్చి మేము ఆమె దగ్గర వేసేవాళ్ళము. చూడండి, ఇదైతే హైడ్రాలిక్ పంప్ అండి. 2021 మోడల్ కొత్తదైతే ఉంచాము, మహీంద్రా కంపెనీలో తీసుకున్నాము. ఈ వీడియో దయచేసి ఎవరికైనా షేర్ చేయండి, ఇటుక పెట్టే వారికి ఉపయోగపడుతుంది. అలాగే మా దగ్గర ఇటుక తీసే మిషన్లు కూడా ఉన్నాయండి. మీకు కావాల్స్తే ఫోన్ చేయండి, లేకపోతే వాట్సాప్ చేయండి, నేను డీటెయిల్స్ ఇస్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.